మాకు మ్యారేజ్ టూ థౌజండ్ సెవెంటీన్లో మ్యారేజ్ అయ్యిందండి. ఆమ్, అప్పుడు వెంటనే ఒక ప్రెగ్నెన్సీ వచ్చి థర్డ్ మంత్లో అబార్ట్ అయిందండి. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మేము పిల్లల గురించి ట్రై చేస్తున్నామండి. కానీ ఎన్ని ఇయర్స్గా ట్రై చేసినా, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఆ, అన్నీ నార్మల్ రిపోర్ట్స్, స్కానింగ్స్ నార్మల్ అని చెప్తున్నారు. ఆ, అలాగే మేము డాక్టర్స్ని కూడా వెళ్తున్నాము. ఆ డాక్టర్ ఏం చెప్పారంటే, సెవెన్ ఇయర్స్ అవుతుంది కదమ్మా, ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ చేద్దాము అని అన్నారు. నేను ఆ మెడికేషన్ స్లిప్ నా ముందు పెట్టుకొని నేను ఎంతగానో ప్రేయర్ చేశాను. ఏసయ్య, గర్భఫలము ఇచ్చేవాడు నీవు, నేను అవన్నీ నాకు వద్దు, నేను చేయించుకోను, నువ్వే నాకు ఆశీర్వాదాన్ని ఇవ్వాలి, నేను మిమ్మల్ని నమ్మి ఉన్నాను కదా అని ఎంతగానో బాధపడేవారం. అయితే ఇసాక్ పాస్టర్ గారు అని అత్తయ్య తెలిసిన వాళ్ళకి చెప్తే అత్తయ్య మమ్మల్ని సంఘానికి నడిపించారు. ఒక సెవెన్ మంత్స్ మేము కంటిన్యూస్గా వచ్చామండి. ఆ డిసెంబర్ ఫిఫ్త్న పాస్టర్ అంకుల్ ఏం చెప్పారంటే, మీరు అనుకున్న దానికంటే శ్రేష్టమైన ఫలాన్ని పొందుకుంటారు అని పాస్టర్ గారు చెప్పారండి. ఆ వీకే మేము ఆ, పాస్టర్ అంకుల్తో కూడా ప్రేయర్ చేయించుకోవడానికి వస్తే, ఫలం ఇచ్చి నువ్వు బేబీతో తిరిగి వచ్చి గొప్ప సాక్ష్యం చెప్తావని పాస్టర్ గారు చెప్పారండి. అటు రీతిగానే నేను ఆ, నా బహుమానాన్ని మీ ప్రేయర్ చేయించడానికి తీసుకొచ్చామండి. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.